ఏంటి ఇంత కన్ఫ్యూజన్ వచ్చేసింది మీ రాజకీయ ప్రవేశం గురించి?
అంటే మేబీ ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయి ఉండొచ్చు. నేను స్టూడెంట్ అప్పటి నుంచి రాజకీయాలకి వచ్చే అవకాశం వచ్చింది నాకు. స్టార్టింగ్ విత్ ఎన్టీఆర్, మరి ఆయన పార్టీ పెట్టడం, మేము పొలిటికల్గా కూడా కాదు నేను ఎంటర్ అయింది. ఎన్టీఆర్ ఎపిసోడ్ ఒకటి అయింది. ఆయన్ని విదేశాలకు వెళ్తే బ్యాక్ స్టాప్ చేసేలాగా, ఆయన దించడానికి ప్రయత్నించేలాగా, బర్త్రఫ్ చేయడం, ఈ ఇష్యూలో అందరూ కూడా యాజిటేషన్ చేసినప్పుడు ఎన్టీఆర్ కాబట్టి ఫ్యాన్స్ లాగా మీ స్టూడెంట్స్ అందరూ కూడా, నేను women's college, A S D women's college, అప్పుడు అక్కడి నుంచి అయ్యో రామారావు గారికి ఇలా అన్యాయం జరిగిందని అందరూ అంటున్నారని మా స్టూడెంట్స్ అందరితో మాట్లాడితే, అయితే మనం కూడా ఏం చేయాలంటే అప్పుడు ఫస్ట్ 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 కొవ్వొత్తుల ర్యాలీ స్టార్ట్ చేసాం.
బర్త్డే చేస్తే ఓ
అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చి కొవ్వొత్తులన్నీ వెలిగించి, కాలేజీ వదలగానే మొత్తం అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కొవ్వొత్తు వెలిగించి బయటికి రావటం. అండ్ then వాళ్ళు అది క్యాచ్ చేసి ఊళ్ళో కొంతమంది లీడర్స్ అది కూడా వచ్చి, అలా కాదమ్మా స్టూడెంట్ బాగుంది మీరు రండి అంటే ఒకసారి రాస్తారోకో అని ఇలా మమ్మల్ని స్టేషన్లో కూడా త్రీ డేస్ స్టేషన్లోనే ఉంచేశారు ఇంక స్టూడెంట్స్ వింగ్ అందరినీ కూడా. అట్లాగ అలాగ నా లైఫ్ అట్లా స్టార్ట్ అయింది. ఇంచుమించుగా ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ నుంచి స్టూడెంట్ లైఫ్ నాకు ఇంచుమించుగా స్టార్ట్ అయింది. అక్కడ నుంచి తర్వాత యాక్టివిటీస్ ఏదైనా చేసినప్పుడు నన్ను ఐడెంటిఫై చేశారు ఆ పార్టీ నుంచి, అమ్మాయి యాక్టివ్గా ఉందని.
ఓ
అట్లా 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 ఉమెన్ స్టూడెంట్ వింగ్ వచ్చాను నేను, తర్వాత ఉమెన్ వింగ్ వచ్చాను. మండల స్థాయి నుంచి టౌన్ స్థాయి నుంచి నేను రాష్ట్ర స్థాయి వైస్ ప్రెసిడెంట్ వరకు నాకు అవకాశం వచ్చింది. అట్లా ఇంచుమించుగా eighty five to ninety five వరకు పొలిటికల్గా నేను చేశాను. మళ్ళీ నైన్ ఎయిటీ నైన్లో నేను women and child welfare regional chairperson చేశాను. శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి కలిపి నాలుగు జిల్లాలకి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి మొత్తం అంతా కూడా చేసేలా గవర్నమెంట్ అఫీస్ చేసినాను. టెక్స్టైల్ బోర్డ్ డైరెక్టర్ చేశాను, ఎన్విరాన్మెంట్ డైరెక్టర్ చేశాను. మన prestigious institution M S N charities charities ట్రస్టీగా చేసాం. అప్పుడు ముత్తా గోపాలకృష్ణ గారు మేమందరం ట్రస్టీస్గా ఉన్నాం. అట్లా అయింది. తర్వాత నాకు నైంటీ ఫోర్లో టికెట్ ఇవ్వ ఇచ్చారు. అది కూడా అది కూడా పిఠాపురంకి ఎన్టీ రామారావు పిఠాపురంకి ఆడబొడుచుగా నన్ను పిఠాపురం ప్రజలకు అప్పచెప్పింది ఎన్టీ రామారావు గారు.
ఇచ్చి వెనక్కి తీసుకున్నట్టున్నారు కదా అప్పుడు. ఓ
ఇచ్చారు. లాస్ట్లో అది లాస్ట్ మినిట్లో నామినేషన్ లాస్ట్ డేని అది చేంజ్ అయింది, అభ్యర్థిత్వం చేంజ్ అయినప్పటికీ అప్పటికి నేను బాగా తిరిగాను.
అప్పటికే బాగా తిరిగేసినట్టు.
తర్వాత కూడా వెన్నా నాగేశ్వరరావు గారితో క్యాండిడేట్గానే తిరిగాను. మొత్తం కంప్లీట్ పార్టీ వర్క్ చేశాను. చేస్తే విద్యావంతురాలు ఇంత పార్టీకి సిన్సియర్గా టికెట్ తీసినా కూడా ఆవిడ సిన్సియర్గా చేశానని ఎన్టీ రామారావు గారే సెలెక్ట్ చేసి, నా లక్కీ అదృష్టం ఏంటంటే వెంటనే జిల్లా పరిషత్ చైర్మన్ ఫస్ట్ ఉమెన్కి first time seventy third seventy fourth amendment ప్రకారము ఫస్ట్ టైం జిల్లా పరిషత్ మహిళకి అయింది, విమెన్ రిజర్వ్డ్ అయింది.
విమెన్ రిజర్వ్డ్.
వెంటనే రామారావు గారు వెంటనే ఇంకెవ్వరూ లేరు, ఎట్ ఆ గీత గారికే ఇవ్వాలని చెప్పి ఆయన ఇవ్వటం, అందరూ కూడా యాక్సెప్ట్ చేయటం. నేను కొత్తపేట నియోజకవర్గంలో ఫస్ట్ టైం ప్రజల్లోంచి గెలిచింది కొత్తపేట నియో కొత్తపేట మండలం. కొత్తపేట మండలం నుంచి జడ్పీటీసీగా సెలెక్ట్ అయ్యి జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాను. అంటే ninety five to two two thousand నేను జిల్లా పరిషత్ చైర్మన్. జిల్లా పరిషత్ చైర్మన్ ఇంకొక వన్ మంత్ ఉండగా, వన్ ఇయర్ ఉండగా మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ వస్తే నాకు ఇంచుమించుగా నా టికెట్ కూడా pithapuram ఈ అన్నీ చెప్పి మళ్ళీ అసలు ఆ రోజు సెలెక్ట్ చేసింది నన్ను బూరుగుపూడి ఎమ్మెల్యే అవ్వాలి నేను.
ఓ
అంటే అన్నీ ఎట్లాగంటే ఫస్ట్ ఎంపీపీలు బా బాలయోగి గారు ఎం జిల్లా పరిషత్ చైర్మన్గా నాకు ముందు చేసినప్పటికీ జిల్లా అంతా ఎన్నుకోవాలి చైర్మన్, ఆ ఒక్కసారే జరిగింది ఆ ఎలక్షన్. ఇప్పుడైతే జడ్పీటీసీలు ఎన్నుకుని ఇండైరెక్ట్ ఎలక్షన్, అప్పుడు డైరెక్ట్ ఎలక్షన్. అప్పుడు కూడా నేను ముమ్మిడివరం మండల పరిషత్ అవ్వాలి, మండల పరిషత్ ఎంపీపీ అవ్వాలి నేను. అక్కడ ఓటు విషయంలో చిన్న క్లారిఫికేషన్ డిఫరెన్స్ వచ్చింది, దాంతో నా మిస్ మిస్ అయిపోయింది. మిస్ అయిపోతే ఎన్టీ రామారావు గారు నాకు ఐదు స్టే నాలుగు స్టేట్ లెవెల్, ఒకటి డిస్ట్రిక్ట్ లెవెల్ పోస్టులు అన్నీ ఇచ్చేశారు నాకు.
అయ్యో.
ఎందుకంటే ఆయనకి మెయిన్ మెయిన్ ఇంప్రెషన్ ఏముండేదంటే ఎప్పుడు కూడా ఇప్పటికీ నాకు ఎప్పటికీ ఆశీర్వాదం బ్లెస్సింగ్స్ ఎన్టీ రామారావు గారు. విద్యావంతురాలు, వినయవంతురాలు, పని చెప్తే సిన్సియర్గా, ఈ మూడే చెప్పేవారు నా గురించి ఆయన కూడా. అందుకే మిస్ ఎంపీపీ మిస్ అవగానే ఐదు పోస్టులు ఇచ్చారు నాకు. తర్వాత ఎమ్మెల్యే మిస్ అవగానే నాకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు. అట్లాగే నెక్స్ట్ నేను నెక్స్ట్ రిజర్వ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేసినప్పుడు కూడా నైంటీ నైన్లో నాకు సీటు రావాలి. అది కూడా ఇక్కడ అక్కడ అక్కడ కొన్ని కారణాల వల్ల బూరుగుపూడి అంచుమించుగా నైంటీ నైన్ పర్సెంట్ ఫైనల్ అయిన తర్వాత లాస్ట్ మినిట్లో అక్కడ కూడా కొంచెం వేరే క్యాండిడేట్కి ఇవ్వాల్సిన లోకల్గా ఉన్న పరిస్థితులు బట్టి వేరే క్యాండిడేట్కి ఇవ్వాలని నిర్ణయించినప్పుడు ఎలక్షన్ ఇమ్మీడియట్గా ఎలక్షన్ అయిపోయిన ఆ ఎలక్షన్ కూడా నాకే బాధ్యత అప్పచెప్పారు. నేను మా క్యాడర్ని అందరూ, నేను జిల్లా పరిషత్ చైర్మన్, సర్పంచుల దగ్గర నుంచి మొత్తం అందరినీ క్యాడర్ చేసుకుని పార్టీ గెలుపుకి అప్పుడు నేను కృషి చేశాను. ఆ రోజు నేను చేశాను కాబట్టి నా వాళ్ళు సహృదయంతో నా పనితీరు గుర్తించడం నా అదృష్టం. గుర్తించి వెంటనే టూ థౌజండ్లో ఇంకా జిల్లా పరిషత్ చైర్మన్ వన్ మంత్ ఉండగానే నేను ఎంపీ రాజ్యసభకి నన్ను సెలెక్ట్ చేశాను.
అంటే చాలా చిన్న వయసులో పెద్దల సభకి వెళ్ళారు మీరు.
పెద్ద చిన్న వయసులో పెద్ద సభకి వెళ్ళటం జరిగింది. అట్లాగ వెళ్ళాము. తర్వాత అంతా అయిపోయింది. టూ థౌజండ్ ఫోర్లో గవర్నమెంట్ రాలేదు. అయినప్పటికీ కూడా టూ థౌజండ్ ఫోర్లో అపోజిషన్లో నేను స్టేట్ మహిళా ప్రెసిడెంట్ చేశాను. చేసి టూ థౌజండ్ సిక్స్ సెవెన్ వరకు, నా తర్వాత రోజా గారు వచ్చారు, అట్లాగా చేసాము.
అవును.
టూ థౌజండ్ ఎయిట్లో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పటికీ లోకల్గా ఉండే పాలిటిక్స్ ఈస్ట్ వెస్ట్ వైజాగ్ మొత్తం లీడర్స్ అందరూ, క్యాడర్ అందరూ, లోకల్లో ఉండే అభిమానులు కావచ్చు, మనం అందరం కూడా ఇంకో స్టెప్ తీసుకోవాలని అన్నప్పుడు ఇంకా అందరూ నిర్ణయం ప్రకారము లోకల్ పరిస్థితులు పొలిటికల్ ప్రకారం మేము కూడా తీసుకోవడం జరిగింది. టూ థౌజండ్ ఎయిట్లో చిరంజీవి గారితో, అన్నయ్య గారితో కలవటం, అన్నయ్య గారితో కూడా మరి రాష్ట్రం అంతా కూడా మేము కూడా తిరిగాము, అందరితో పాటు ప్రచారంలో కూడా పాల్గొన్నాం. అన్నయ్య గారు కూడా గుర్తించి ఎన్ని పదవులు చేశారు, ఆవిడ ఇంత ఇదిగా ఉన్నారని మొత్తం అందరూ అనుకుని సిస్టర్ కూడా ఇవ్వాలని చెప్పి నాకు మళ్ళీ ఫస్ట్ ఎన్టీ రామారావు గారు బొట్టు పెట్టారు, మళ్ళీ చిరంజీవి గారితో నేను వచ్చాను.
<laughs>
భగవంతుడి దయ వల్ల టూ నైంటీ ఫైవ్ అసెంబ్లీలు ఆ రోజు ప్రజారాజ్యం నుంచి పోటీ పెడితే ఎయిటీన్ నెగ్గాం. ఎయిటీన్లో నేను ఒక్కదాన్ని ఉండడం అంటే అది నాకు పిఠాపురం ప్రజలు ఇచ్చిన గౌరవం.
అవును.
నిజంగా కూడా హోరాహోరీ పోటీలు అయ్యి ఎన్ని అయినా కూడా పిఠాపురం ప్రజలు చిరంజీవి గారి మీద అభిమానం కావచ్చు, నేను పనిచేస్తాను, నేను అప్పటికే చైర్మన్గా కానీ జిల్లా పరిషత్ చైర్మన్గా నేను చాలా స్కూల్స్ అప్గ్రేడ్ చేశాను. అట్లాగే చెరువులన్నీ బాగు చేయించాను. ఇప్పటికీ నా దగ్గర రికార్డు ఉంటుంది. ఈ మొత్తం మెట్ట ప్రాంతంలో ఉండే చెరువులన్నింటిలో కూడా హైయెస్ట్ డెవలప్మెంట్ చేసింది ఆ రోజుల్లో జిల్లా పరిషత్ చైర్మన్గా నేను చేయించగలిగాను. అట్లాగే ఆడపిల్లల చదువు దగ్గరగా ఉండాలని ఎలిమెంటరీ స్కూల్ ఎక్కడ లేవో స్కూల్ పెట్టించాం, సింగిల్ టీచర్ స్కూల్స్ పెట్టించాం, నైటు రాత్రి బళ్ళు అంటారు అవి కూడా పెట్టించాం. అట్లాగే ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని యూపీ స్కూల్ చేయించాను, యూపీ స్కూల్ అన్ని హై స్కూల్ చేయించాను, హైయెస్ట్ నెంబర్ ఉన్న హై స్కూల్స్ అన్నీ బాయ్స్ అండ్ గర్ల్స్ చేయించాం. మారుమూల ప్రాంతాల్లో ప్రైవేట్ వాళ్ళతో కూడా మాట్లాడి కాలేజీలు పెట్టించాం. ఎందుకంటే ఆడపిల్ల చదువు ఊళ్ళో ఎంతవరకు ఉంటే అంతవరకే తప్ప లేకపోతే అంతకు మించి పంపించేవారు కాదు. ఇప్పుడు అదృష్టం.
Please subscribe dot news.